Praise the lord. దేవునికి స్తోత్రం. ఆదికాండం 15వ అధ్యాయం మొదటి వాక్యంలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడింది. ఈ సంగతులు జరిగిన తర్వాత దేవుని వాక్కు అబ్రహాముకు ప్రత్యక్షమై, భయపడకము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని అబ్రహాముతో చెప్పినట్లుగా ఆ భాగంలో మనం చూస్తాం. బైబిల్ గ్రంథంలో అబ్రహాము జీవితం చాలా ప్రత్యేకమైనది. ఊరు అనే ప్రాంతంలో నివసిస్తున్న విగ్రహారాధికుడైన అబ్రహామును దేవుడు దర్శనంతో మాట్లాడి ఆయనకు ప్రత్యక్షమై, మహిమగల దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమవడం ద్వారా ఆయన తన వాగ్దానపు భూమి వైపు ప్రయాణం కొనసాగించాడు. నీవు నీ తండ్రి ఇంటిని, నీ స్వదేశమును, నీ ప్రజలను విడిచిపెట్టి నేను నీకు చూపించబోయే దేశానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభువు అబ్రహాముకు వాగ్దానం చేసి వాగ్దానం చొప్పున నడిపించడం మొదలుపెట్టాడు. అతనితో పాటు కొంతమంది దాసులు, కొంతమంది పనివారు, అతని భార్య, ఆ తర్వాత తన బంధువు అయిన లోతు, ఇలా కొంతమంది బయలుదేరి ప్రయాణం అయ్యారు. అబ్రహాము ఒకప్పుడు అబ్రాము అని పిలువబడ్డాడు. కానీ తర్వాత అబ్రహాముగా పేరు మార్చబడింది. దేవుడే అబ్రాము పేరును అబ్రహాముగా మార్చాడు. ఆయన ప్రయాణం చేస్తూ వెళ్తున్నప్పుడు కొంతకాలం అయిన తర్వాత అబ్రహాముతో పాటు వచ్చిన తన బంధువైన లోతు శత్రువుల చేతిలో చిక్కుకుపోయి, అనగా ఆయన నివసిస్తున్న ప్రాంతంలో కొంతమంది రాజులు దాడి చేయడం ద్వారా ఆ దేశపు రాజులను, వారితో పాటు ఈ లోతును కూడా బంధించి తీసుకువెళ్ళిపోయారు. అబ్రహాము ఆ సంగతి తెలుసుకొని తన బంధువుని ఎలాగైనా కాపాడుకోవాలనుకుని ఆ రాజులతో పోరాడి యుద్ధం చేసి వారి చేతిలో నుండి తన బంధువైన లోతును తప్పించుకున్నాడు. సహాయం చేశాడు, తన బంధువును కాపాడుకున్నాడు, మేలు చేశాడు. అయితే ఇవన్నీ జరిగిన తర్వాత బహుశా అబ్రహాముకి ఇలా అనిపించుండొచ్చు, నేను పరాయి దేశంలో వేరే వాళ్ళతో పోరాటం చేశాను, నా బంధువును కాపాడుకోవాలని నాకు తెలియని రాజులతో యుద్ధం చేసి వారిని ఓడించాను. ఒకవేళ వారు నా మీదకి యుద్ధానికి వస్తే నేనెంతటి వాడను, నా పరిస్థితి ఏంటి, నన్ను ఎవరు కాపాడతారు అని బహుశా అబ్రహాముకి భయం ఉందేమో. నేను లోతుకి ఇంత సహాయం చేశాను, నాకు ఏమన్నా గుర్తింపు ఉంటుందా, నన్ను ఏమైనా గుర్తిస్తాడా, లోతు ఏమైనా నన్ను జ్ఞాపకం చేసుకుంటాడా, అనవసరంగా పనిచేశానేమో అనే ఆలోచన కూడా ఉండి ఉండొచ్చు. ఇలాంటి ఆలోచన మధ్యన అబ్రహాము ఉండి ఆలోచిస్తున్న సమయంలో దేవుడు మాట్లాడుతూ, భయపడకుము, నేను నీకు కేడెమును, నీ బహుమానము అత్యధికమగుతుందని చెప్పాడు. మూడు వాగ్దానాలు చెప్పాడు. అబ్రహాము, నువ్వు భయపడొద్దు, ఎందుకు భయపడద్దు అంటే, తనకు తెలియనటువంటి శత్రువులపై యుద్ధం చేయడానికి వెళ్ళాడు. ఏమో ఏం జరుగుతుందో ఏంటో, జరగకూడదు ఏదైనా జరిగితే, అనుకోని పరిస్థితులు నా మీదకి ఏమైనా వస్తే నా పరిస్థితి ఏంటి అని అబ్రహాము భయంతో ఉన్నాడు. అందుకే మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడొద్దు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో కూడా అనుకోనని సంగతులేవో మీకు జరుగుతాయని, మీరు భయపడుతున్న సంగతులు మీ మీదకి వస్తాయని బహుగా ఆలోచిస్తున్నారా? దేవుని వాక్యంలో రాయబడి ఉంది, ఏది జరుగుతుందని మీరు ఎక్కువగా ఆలోచిస్తుంటారో అదే మీ మీదకి వస్తుంది. కానీ దేవుణ్ణి బట్టి మీరు ధైర్యం తెచ్చుకోగలిగితే మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. కీడు వస్తుందన్న భయం లేక నిర్భయంగా వాడు బ్రతుకుతాడని సామెతల గ్రంథం 1వ అధ్యాయం చివరి వాక్యంలో ఉంది. దేవుని వాక్యమును ప్రేమించి ఆయన వాక్య ప్రకారం మీరు జీవిస్తుంటే కీడు వస్తుందేమో అని మీరు భయపడక్కర్లేదు. ఆ వచ్చే కీడును కూడా ప్రభువే తప్పేస్తాడు. ఆ తర్వాత నేను నీకు కేడమునని చెబుతున్నాడు. కేడము అని ఎందుకు చెప్పాడు? యుద్ధరంగంలో కేడము వాడుతుండేవారు, డిఫెన్స్, తనను తాను కాపాడుకోవడానికి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఒకవేళ శత్రువు ఎవరైనా నీ మీద వస్తే నిన్ను కాపాడే బాధ్యత నాది. 121వ కీర్తన రాయబడింది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఒకవేళ మనుషులు నీ మీద దొమ్మిగా పడితే, నీ మీద దాడి చేస్తే, నీ మీద నిన్ను హతమార్చాలని పోరాటానికి దిగితే, యుద్ధానికి దిగితే, నేను నీ కేడముగా ఉండి నిన్ను కాపాడుతాను. ఎంత మంచి వాగ్దానం చూసారా? అవును, కొన్నిసార్లు మనుషులు మన మీద దాడి చేస్తుంటారు, మాటల ద్వారా దాడి చేస్తుంటారు, చూపుల ద్వారా దాడి చేస్తుంటారు. ఆయా రీతులుగా మన మీద దాడి చేసి ఏదో ఒక రకంగా మనల్ని పతనానికి గురి చేయాలి, మానసికంగా బలహీనపరచాలి, వెనుకకు వెళ్ళిపోయేలాగా వారు శత విధాలా ప్రయత్నిస్తుంటారు అపవాది చేత ప్రేరేపించబడి. మంచి పని చేయడానికి దేవుడు ప్రేరేపిస్తాడు, చెడు పనులు చేయడానికి అపవాది ప్రేరేపిస్తాడు. మీరు ఎవరికైనా ఉపయోగపడాలి, మంచి పని, నీతియుక్తమైన పని, దేవుని చిత్తం నెరవేర్చడానికి ముందుకు వెళ్తున్నారంటే అది ఖచ్చితంగా దేవుని చిత్తానుసారమైన ఆలోచన. కానీ ఒకవేళ చెడు ఆలోచన, ఎవరికైనా కీడు కల్పించాలి, ఎవరినైనా నొప్పించి బాధించాలనే ఆలోచన పనులు మీరు చేస్తుంటే ఖచ్చితంగా అది అపవాది యొక్క తలంపు అని గుర్తుపెట్టుకోండి. దేవుడు ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయడు, ఎవరిని మోసం చేయమని ప్రేరేపించడు, తప్పుడు పనులు చేయమని అంతకంటే ఆయన ప్రేరేపించడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఎవరికైనా పరిశుద్ధమైన పనులే చేయమని ఆజ్ఞాపిస్తాడు. అపవాది చెడ్డవాడు, ఆడు అపవిత్రమైన కార్యాలు చేయడానికి మనుషులను ప్రేరేపిస్తుంటాడు. కాబట్టి మనుషులు ఎవరైనా మీ మీద కీడు చేయాలని ప్రయత్నిస్తున్నారా? ఎలా కాపాడుకోవాలి, నన్ను ఎలా భద్రపరచుకోవాలనుకుంటున్నారా? భయపడద్దు. ప్రభువు మనకు కేడముగా ఉంటాడు. ఆయన మనల్ని కాపాడేవాడుగా ఉండి సంరక్షిస్తాడు, సురక్షితమైన పరిస్థితుల్లో నివసింపజేస్తాడు. మూడవది, నీ బహుమానం అత్యధికం అవుతుంది. బహుశా అబ్రహాం ఇలా అనుకున్నాడేమో, లోతు కోసం నా ప్రాణాలు తెగించి ఇంత కష్టపడ్డాను నేను, నాకేం గుర్తింపు వస్తుంది, నన్ను ఎవరు గుర్తిస్తారు, నా తమ్ముడు ఏమైనా నాకు ఇస్తాడా, నా బంధువు ఏమైనా నాకు బహుమానం ఇస్తాడా, ఏంటి నా పరిస్థితి అనుకున్నాడేమో. కానీ దేవుని వాక్యంలో ప్రభు మాట్లాడుతూ, నువ్వు నీ బంధువుని కాపాడడానికి నీ ప్రాణాలు సైతం లెక్క చేయలేదు, కాబట్టి నీ బహుమానం అత్యధికమవుతుంది. నిజమే, కొన్నిసార్లు దేవుని కొరకు మనం పనిచేసినప్పుడు లేదా ఇతరులకు సహాయం చేయడం కోసం మనం ముందుకు వెళితే దేవుడు ఖచ్చితంగా మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు. మంచి చేసే విషయంలో నీవు ముందు ఉంటే, సహాయం చేయడానికి, మేలు చేయడానికి, ఉపకారం చేయడానికి నువ్వు ముందుంటే దేవుడు ఖచ్చితంగా నీకు బహుమానం ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో రూతు అనే ఆమె ఉంది. ఆమె తన అత్తగారిని ప్రేమించి మోయాబు దేశం నుండి అత్తగారితో పాటు వచ్చేసింది. అత్తగారి యొక్క దేవుడు యెహోవా దేవుణ్ణి ఆరాధించడానికి ఆమె తీర్మానం తీసుకుంది. ఆమె బోయజు పొలంలో పనిచేస్తున్నప్పుడు రూతు గ్రంథం 2:12 అంటాడు, దేవుని రెక్కల నీడ కింద ఉండడానికి సురక్షితంగానే వచ్చావు, ప్రభువే నీకు సంపూర్ణమైన బహుమానం దయచేస్తాడు. అంటే నువ్వు నీ అత్తగారికి ఎంత మేలు చేసావు, ఆమెను ఎలా ఆదరిస్తున్నావు, ఆమెను ఎంత ప్రేమిస్తున్నావో దేవుడు చూశాడమ్మా, కాబట్టి నీకు ప్రతిఫలం, బహుమానం, సంపూర్ణమైన దీవెన ప్రభు దగ్గర నుంచి వస్తుంది. నువ్వు చేసే ప్రతి మంచి పనికి బహుమానం వస్తుంది. మనుషులు కొన్నిసార్లు వెంటనే నిన్ను గుర్తించకపోవచ్చు, మనుషులు వెంటనే నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇవ్వకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో ప్రతి మంచి పని లిఖించబడుతుంది, రికార్డ్ చేయబడుతుంది. దానికి తగిన సమయంలో బహుమానం ఇస్తాడు. నువ్వు అనుకున్న సమయంలో నీకు రివార్డ్ రాలేదని కృంగిపోవద్దు. నీకు అనుకున్న సమయంలో రాలేదనుకునే దానికంటే నీకు అవసరమైన సమయంలో దేవుడు నీకు బహుమానాన్ని ఇస్తాడు. ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై రాజుగారికి సహాయం చేశాడు. అయితే మొర్దెకై వెంటనే రివార్డు పొందుకోలేదు. కానీ ఒక సమయం వచ్చింది, యూదులందరినీ హతమార్చాలని హామాను అనే వ్యక్తి కుట్ర పన్నుతున్నప్పుడు అదే సమయంలో మొర్దెకై చేసిన సహాయం రాజుకి గుర్తు చేయబడింది. వెంటనే మొర్దెకైని రాజు ఎక్కించే వాహనం ఎక్కించాలని, రాజు వేసుకునే బట్టలు వేసుకోవాలని, ఘనపరచాలని గొప్పగా చెప్పి మొర్దెకైని ఘనపరిచాడు రాజు. ఆ తర్వాత ఆ ఎస్తేరు చెప్పిన పిటిషన్ రాజు విన్నాడు, సహాయం చేశాడు. ఈ భాగం అంతా చదివితే మొర్దెకైకి వెంటనే రివార్డు వచ్చుంటే అవసరమైన సమయంలో బహుశా తన జాతిని కాపాడుకోలేకపోయేవాడు. కొన్నిసార్లు మనకి రివార్డు వెంటనే రావట్లేదు అంటే తగిన సమయంలో అనేకులకు దీవెనకరంగా ఉంచడానికే మనకు వచ్చే బహుమానం ఆలస్యం అవుతుంది అని మనం గుర్తించాలి.
నీ బహుమానం అత్యధికం అవుతుందయ్యా అబ్రహాము, నువ్వు చేసిన మంచి ఎక్కడికి పోదు, తిరిగి నీ మీదకి అద్భుతమైన దీవెన రూపంలో ప్రభువు నడిపించబోతున్నాడని అబ్రహాంతో మాట్లాడినట్టుగానే ఈరోజు ప్రభునితో కూడా మాట్లాడుతున్నాడు. నా స్నేహితులకి, నా బంధువులకి చాలామందికి సహాయం చేశానండి, దేవుని సేవలో ఎంతో నా గుప్పిలు విప్పాను, కానీ ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు అని అనుకుంటున్నాం. మనుషులు గుర్తించుకోవచ్చు, కానీ దేవుడు మాత్రం నువ్వు చేసిన దానికి ఖచ్చితంగా ప్రతిఫలాన్ని ఇస్తాడు. మేలు చేయటం ఎందుకు విసుగక ఇంకా మేలు చేయటం ఎందు ఆసక్తి కలిగి ఉండండి. మీరు ఏది విత్తుతున్నారో దాని ఫలాన్ని ఖచ్చితంగా అనుభవిస్తారు. అబ్రహామా భయపడొద్దు, నీ కేడము నేనే, నువ్వు చేసిన దానికి బహుమానం అత్యధికమవుతుంది. ఈరోజు మీ జీవితంలో కూడా భయంతో ఉన్నారా, భయపడుతున్నారా? ధైర్యం తెచ్చుకోండి. ఆయన మిమ్మల్ని కాపాడేవాడు, ఆయన మీకు బహుమానాన్ని అత్యధికంగా దయచేసేవాడు. మీరు చేసిన మంచికి, మీరు చేసిన మేలు ఉపకారానికి అతి త్వరలో తగిన బహుమానాన్ని ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.